saif ali khan పై దాడి ఎంతగానో కలిచివేసింది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్పై గుర్తు తెలియని దుండగుడు దాడికి పాల్పడిన విషయం తెలిసిందే. అయితే దీనిపై సినీ నటులు చిరంజీవి, ఎన్టీఆర్ విచారణ వ్యక్తం చేశారు. విషయం తెలిసి తాము ఆ షాక్ అయ్యామని, సైఫ్ అలీ ఖాన్పై దాడి నన్ను ఎంతగానో కలిచివేసింది, ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నానని చిరంజీవి పోస్ట్ పెట్టారు. సైఫ్ సార్పై దాడి గురించి తెలిసి షాక్ అయ్యా, ఇది నిజంగా బాధాకరం, ఆయన త్వరితగతిన కోలుకోవాలని, క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటున్నామని ఎన్టీఆర్ అయితే అన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే అర్ధరాత్రి అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. సైఫ్ అతడి కుటుంబ సభ్యులు నిద్రలో ఉండగా ఇంట్లోకి చొరబడిన దుండగుడు దొంగతనానికి అయితే యత్నించాడనమాట. అతడిని గమనించిన సైఫ్ అడ్డుకునే ప్రయత్నించగా దాడి చేసి పరారైనట్లు తెలుస్తుంది. దొంగతో జరిగిన ఘర్షణలో నటుడికి ఆరు చోట్ల గాయాలయ్యాయన్నమాట. రెండు చోట్ల లోతుగా గాయమైనట్లు వైద్యులు వెల్లడించారు. ప్రస్తుతం సైఫ్కు శస్త్రచికిత్స జరుగుతుంది. ఈ విషయంపైన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరోవైపు ఈ దాడిపై సైఫ్ సతీమణి కరీనా కపూర్ టీం ప్రకటన విడుదల చేసింది. గత రాత్రి సైఫ్ అలీ ఖాన్ కరీనా కపూర్ నివాసంలోకి చొరిన చోరీకి యత్నం జరిగింది. సైఫ్ చేతికి గాయం కావడంతో ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మిగిలిన కుటుంబ సభ్యులంతా క్షేమంగా ఉన్నారు. ఈ క్లిష్ట సమయంలో మీడియా అభిమానులు సంయమనంతో వ్యవహరించాలని చెప్పేసి అన్నారు. గత ఏడాది విడుదలైన దేవర కోసం ఎన్టీఆర్, సైఫ్ అలీ ఖాన్ కలిసి వర్క్ చేశారు. ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం పోషించిన ఈ సినిమాలో సైఫ్ భైరవ అనే ప్రతినాయకుడి పాత్రలో కనిపించారనమాట. సో ఏదేమైనా మొత్తంగా ఈయనైతే దొంగలు చొరబడి బీభత్సం సృష్టించడం జరిగింది. సో ప్రాణాలకు ప్రమాదం ఉందని చెప్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.